కరిగి శిలారూపమే ఇటులా పలికి కలిమాయలు పడి నీరు ఇటుల దుఃఖము చెందుట భావ్యము కాదు. గతము అంతా ఒక పరికనుడు మాయా పొరలు తొలగిపోవు. అమ్మా నీవు పూల దండగా నా కన్ను భక్తులు చెలు కాగా ఎందుకు నీకు పరితాపం? స్వామి వకుల మాత మాలగ మారి స్వామి కంఠము చేరెనుగా. లక్ష్మీదేవి హంసను పంపి అలివేలు మంగ వెంకటేశుని చరితము వింటే తొండమాను చక్రవర్తి స్వప్నమొకటి.
పన్నెండున్నర అండి.
దేవుడు గోవింద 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 గోవింద. ఏడు నామాలవాడు, ఏడు కొండలవాడు, వెయ్యి నామాలవాడు వెంకటేశుడు. పలుకే ప్రపంచమై, తలకే రంగమై, పలుకే
రేపల్లె వాడలోన యశోదమ్మ ఇంటిలోన
ఇచ్చినావు భక్తి పరులు నీవు శ్రీనివాసుడవై తిరుమల వాసుడా శ్రీ వెంకటేశుడా ఆరగించు నీవు కోనేటి రాయుడా ఆరగించు నీవు కోనేటి.